వర్ణ వ్యవస్థతో బిగుసుకుపోయిన హిందూ సంఘ మహావృక్షమును ఈ పాశ్చాత్య విద్య కూకటి వ్రేళ్లతో పెగల్చి వేసినది. ఒక పాత పుస్తకంలో ఉన్నటువంటి టెక్స్ట్ నేను మీకు చదివి వినిపించాను. వర్ణ వ్యవస్థతో బిగుసుకుపోయినటువంటి హిందూ సంఘ మహావృక్షమును ఈ పాశ్చాత్య విద్య కూకటి వ్రేళ్లతో పెకల్చి వేసినది. ఏంటి దీని మీనింగు? ఆనాటి కాలంలో కుల ప్రాతిపదిక లేదా కులము, వర్ణ వ్యవస్థ, అంటరానితనం, ఈ విధముగా ప్రజల్లో చాలా భయంకరమైనటువంటి మూఢనమ్మకాలు చోటు చేసుకున్నాయి. సో ఈ మూఢనమ్మకాలను ఎదుర్కోవటానికి కానీ లేకపోతే నిర్మూలించడానికి దోహదపడింది పాశ్చాత్య విద్య అన్నాడు ఇక్కడ తెలుగు రైటర్. ఏంటి పాశ్చాత్య విద్య అంటేనే? English education. అంటే ఇంగ్లీష్ ఎడ్యుకేషను విరుగుడు మందులో పనిచేసింది ఆనాటి కాలంలో. అంటరానితనాన్ని నిర్మూలించడానికి కానీ, లేకపోతే ఈ కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ వీటిని ఎదుర్కోవడానికి కానీ పాశ్చాత్య విద్య దోహదపడింది. పైగా కూకటి వ్రేళ్లతో పెకల్చి వేసిందని చెప్పేసి అంటున్నాడు ఇక్కడ తెలుగు రైటర్. పాశ్చాత్య విద్య అంటే ఏంటి మీనింగు? అసలు ఏంటి పాశ్చాత్య విద్య అంటే? ఐర్లాండ్లో జరిగినటువంటి విప్లవాలు కానీ, అమెరికాలో జరిగినటువంటి స్వాతంత్ర పోరాటాలు కానీ, అంటే ప్రపంచం నలుమూలలా కూడా చోటు చేసుకుంటున్నటువంటి మార్పులు, అభ్యుదయ భావాలతో ప్రజలందరూ కూడా నియంతృత్వ పరిపాలన మీదకి ఎదురు తిరిగితే ఎలాంటి మార్పులు తీసుకురావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆనాటి కాలంలో సిలబస్ లాగా ఇంగ్లీష్ విద్యలో ప్రజలకు బోధించేవారు భారతదేశంలో. అప్పుడు ప్రజలందరూ కూడా ఆలోచించారు, అరే ప్రపంచం చాలా మార్పు చెందుతూ ఉంది, అధికార దాహంతో, నియంతృత్వ భావజాలంతో పరిపాలిస్తున్నటువంటి రాజుల్ని గద్దె దింపి వాళ్ళకిష్టమైనటువంటి వాళ్ళని ఎన్నుకోవటానికి ప్రపంచ ప్రజలందరూ కూడా ఆయా దేశాల్లో పోరాటాలు చేస్తుంటే మనం ఇంకా బానిసత్వంలోనే ఉన్నాం. మనం ఇంకా రేషనల్ థింకింగ్ లేదు, హేతుబద్ధ తార్కికమైనటువంటి భావాజాలం మనకు ఇంకా అబ్బలేదు, రాలేదు. కాబట్టి ఏంటి పరిస్థితి? ప్రపంచం అంతా కూడా అద్భుతమైనటువంటి విషయాల ద్వారా, విప్లవాత్మకమైనటువంటి భావాల ద్వారా దూసుకుపోతూ ఉంటే మనం ఇంకా ఎందుకు బానిసత్వంలో ఉన్నామని చెప్పేసి మనోళ్ళు అప్పుడు అభిప్రాయాలు మార్చుకున్నారు. పాత సాంప్రదాయాలు పోయాయి, కొత్త సాంప్రదాయాలు ఆవిర్భవించాయి, చాలా మార్పులు చేసుకున్నాయి. సమాజంలో, కుటుంబంలో, ఆలోచనల్లో అన్నిటిలో కూడా కొత్త భావాలు బయలుదేరాయి. అది ఇంగ్లీష్ విద్య అంటే. ఇంగ్లీష్ విద్య అంటే ఏంటి అంటే, సిలబస్లో ఆనాటి కాలంలో రైటర్స్ రాసినటువంటి పుస్తకాల్లో ఉన్నటువంటి విషయాలు ఇంగ్లీష్ విద్యలో నేర్పించేవారు. ఒక థామస్ పెయినీ లాంటి వాళ్ళు బైబిల్ భావాజాలంతో సమానత్వాన్ని ఏ విధంగా బోధించారు? థామస్ పెయినీ కదా, అతను బైబిల్ భావాజాలం ద్వారా సమానత్వం సంపాదించుకోవచ్చు అని చెప్పేసి అంటాడు. అలాగే అబ్రహాం లింకన్, గాడిచర్ల సర్వోత్తమరావు ఎక్కువగా ఈ అబ్రహాం లింకన్ యొక్క భావాలను ప్రజల్లోనికి తీసుకువెళ్ళడం జరిగిందంటే స్వాతంత్ర భావాలు. సో ఈ విధముగా ప్రపంచంలో చోటు చేసుకుంటున్నటువంటి ఆధునిక మార్పులు ఏవైతే ఉన్నాయో ఆనాటి కాలంలో ఆంగ్ల విద్యలో బోధించారు మన భారతదేశంలో మిషనరీస్. అది పాశ్చాత్య విద్య అంటే. పాశ్చాత్య విద్య, ఆంగ్ల విద్య అంటే ఆల్ఫాబెట్స్ నేర్పించడం కాదు. ABCD ఇలాగా ఆల్ఫాబెట్స్ నేర్పించడం కాదు ఆంగ్ల విద్య అంటే. ఆంగ్ల విద్య అంటే ఆధునిక భావాలు, ఆంగ్ల విద్య అంటే అభ్యుదయ భావాలు. సో ఆ విధముగా భారతదేశంలో అద్భుతమైనటువంటి నాగరికత సంతరించుకోవటానికి కానీ, గొప్ప తార్కికమైనటువంటి చింతన లేదా హేతుబద్ధ భావాజాలు, వాయిస్ రేస్ చేయటం, అణగారిన వర్గాల వారు కూడా హక్కుల కోసం పోరాడటం ఇత్యాది విషయాలన్నీ కూడా ఎలాగా మనకి ప్రారంభమయ్యాయి అంటే పాశ్చాత్య విద్య ద్వారా, ఆంగ్ల విద్య ద్వారా అని ఇక్కడ భావం. పాశ్చాత్య విద్య అంటే ఇది.